Hi friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి 2500 రూపాయలను మనకు జూలై నెలలోనే ఆల్మోస్ట్ అయితే వేసే అవకాశం అయితే ఉంది. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి వీరికి మాత్రమే 2500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. సో మిగిలిన వాళ్ళకి మాత్రం రద్దు చేయబోతున్నారు ఈ కారణాల చేత. అయితే ఎవరికి రద్దు చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మీరు చెక్ చేసుకోవాలంటే మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ ద్వారా, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్ ద్వారా అయితే ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు మహాలక్ష్మి పథకం ద్వారా ఏంటంటే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు ఖాతాల్లో అయితే వేస్తారని చెప్పేసి చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ చాలామంది అప్లై చేసుకున్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే కసరత్తు అయితే స్టార్ట్ చేసేసారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు వీరికి మాత్రమే డబ్బులు అయితే వేయబోతున్నట్టుగా మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. సో ఇలాంటి వాళ్ళకు మాత్రం అయితే డబ్బులు అనేవి రావండి. అయితే ఈ వీరికి ఎందుకు రద్దు చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా కారణాలు అనేది స్పెసిఫిక్ రీజన్స్ కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఇక్కడ తెల్ల రేషన్ కార్డులు ఉన్న ప్రతి మహిళకు 2500 రూపాయలు అయితే అందుతున్నాయన్నారు. ఈ విషయం ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందన్నారు. ఎటువంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోకి మహిళలకు మాత్రమే నెలకు 2500 రూపాయలు అందేలా చర్యలైతే చేపడుతున్నట్లుగా సమాచారము. అంతేకాకుండా దీనికి సంబంధించి జూలై నుంచి అయితే దీన్ని మనకు ప్రక్రియ అనేది ప్రారంభించబోతున్నట్టుగా కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ 2500 రూపాయలను మనకు ప్రభుత్వం అయితే ఈ జూలై నెలలోనే ఎట్టకేలకైతే ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. సో ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఉండవో అలాంటి వాళ్ళకు మాత్రం పూర్తిగా ఈ పథకాన్ని అయితే రద్దు చేసే యోచనలు అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఉన్నారు. సో ఎవరైతే తెల్ల రేషన్ కార్డులు ఉండి సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ 2500 రూపాయలు అయితే రాబోతున్నాయండి. అలాగే కొంతమంది ఏంటంటే ఈ అకౌంట్లకు సంబంధించి కూడా ఏంటంటే వీరికి కూడా కొన్ని బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి కూడా మీరు సరి చేసుకోండి. మీ యొక్క ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా అయితే లింక్ చేసుకోవాలి. అలాగే మీరు ఏదైతే ఎన్పిసిఐ చేసుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది చేసుకోండి. సో అలా చేసుకుంటేనే మీకు ఈ 2500 రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుంది. ఎవరైతే చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ 2500 రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ కావు. అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి మాత్రం ఈ డబ్బులు అయితే పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.